ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము, నీ క్షేమము నది వలె నుండును. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 18వ వచనం. ప్రభువు మనందరికి ఇస్తున్నటువంటి వాగ్దానము, నీ క్షేమము ఎలా ఉంటుంది అంటే నదిలాగా ఉంటుంది అని అంటున్నాడు. నదిని గనక మనం గమనించినప్పుడు అది తన యొక్క జన్మస్థానం నుంచి గమ్యము చివరి వరకు కూడా అది ప్రవహించేటువంటి మార్గములో ఎన్ని కొండలు అడ్డు వచ్చినా, ఎంత ఎడారి అడ్డు వచ్చినా, ఎంత అరణ్యము ఎదురైనప్పటికీ కూడా అది ఏమాత్రము అక్కడితోనే ఆగదు. కానీ దానిని దాటుకొని, అనగా దానిని అధిగమించి తన యొక్క ప్రవాహాన్ని కొనసాగిస్తుంది. మధ్యలో ఎంత అడ్డంకులు కలిగినప్పటికీ కూడా దానిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగేటువంటి స్థితిలో నది అనేది ఉంటుంది పిల్లరా. అలాగే నీ యొక్క క్షేమం కూడా ఉంటుంది అని ప్రభు మనందరికీ వాగ్దానం ఇస్తున్నాడు. ఎందుకంటే ఈనాడు ఇంటి నుంచి బయటకు వెళ్ళినటువంటి వ్యక్తి తిరిగి క్షేమముగా ఇంటికి వస్తాడో లేదో తెలియనటువంటి స్థితి. రాత్రి పండుకున్నటువంటి వ్యక్తి క్షేమముగా ఉదయాన్నే లేస్తాడో లేనో అనేటువంటి ఒక భయము. కానీ ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే నీ యొక్క క్షేమం అనేది నదిలాగా ఉంటుంది అని ప్రభు మనందరికి ఇస్తున్నాడు వాగ్దానం. ప్రజలు ఎప్పుడు ఇటువంటి క్షేమాన్ని మనం కూడా పొందుకుంటామంటే ప్రభు అక్కడ మాట్లాడుతూ నీవు నా ఆజ్ఞలను ఆలకించిన ఎడల అని అంటాడు. ప్రభు యొక్క ఆజ్ఞలను ఆలకించడం అంటే ఆజ్ఞలను ప్రకారము మనము జీవించడం ప్రజలారా. దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు సమస్త మానవాళికి కొన్ని కట్టడలను, ఆజ్ఞలను, విధులను బయలుపరిచారు. ఏ విధంగా మనం జీవించాలి, ఎవరితో కలిసి ఉండాలి, ఎవరితో కలిసి ఉండకూడదు, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడకూడదు అనేటువంటి విషయాలన్నీ కూడా ప్రభు బయలుపరిచారు. వాటిని ఆలకించి దాని ప్రకారము ఎవరైతే నడుస్తూ ఉంటారో, ఒకవేళ వారి జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞలు లేకపోతే వారి జీవితాలను సరి చేసుకుని ఆజ్ఞల ప్రకారం జీవిస్తూ ఉంటారో వారికి మాత్రమే ఇటువంటి భద్రతను ప్రభు కల్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు పిల్లలు. యోబు యొక్క జీవితాన్ని కనుక మనం గమనించినప్పుడు యోబుని గురించి ప్రభు మాట్లాడుతూ అంటాడు, యోబు యథార్థవంతుడిగా ఉన్నాడు, న్యాయవంతుడిగా ఉన్నాడు, నా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు అని అంటాడు. కాబట్టి ఆయనను నమ్మాము, ఆయన ప్రకారము జీవిస్తున్నాము, మాటల ప్రకారం అన్నప్పుడు మన జీవితాల్లో కూడా యథార్థత అనేది ఉండాలి పిల్లలు. అంతేకాదు కానీ మన జీవితము నిరంతరము కూడా న్యాయబద్ధమైనటువంటి జీవితము, అన్యాయం అనేది మనలో కనబడకూడదు. అంతేకాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని మరి ముఖ్యంగా విసర్జించినటువంటి జీవితము జీవించాలి యోబులాగా ప్రేరణ. అటువంటి జీవితము జీవిస్తున్నటువంటి యోబు చుట్టూ దేవుడు కంచె వేసినట్లుగా మనం గమనించవచ్చు.
యోబు చుట్టూ మాత్రమే కాదు కానీ తనకు కలిగినటువంటి సమస్త ఆస్తి, తన బిడ్డల చుట్టూ కూడా ప్రభు కంచె వేశాడు. నిరంతరము కంచెతో ఆ కుటుంబాన్ని కాపాడుతున్నాడు ప్రభు. ఒకవేళ మా బిడ్డలు ఏమన్నా పొరపాటు చేశారేమో, వారి యొక్క మనసులో దేవుని దూషించారేమో, దేవునికి అవిధేయమైనటువంటి క్రియలు చేశారేమో అనేటువంటి ఆలోచనతో అనుదినము వారిని పిలువనంపించి వారి నిమిత్తమై దహన బలి అర్పించేటువంటి స్థితిని మనం యోబు జీవితంలో చూస్తున్నాం. అందుకనే యోబు యొక్క కుటుంబం చుట్టూ దేవుడు తన కంచెను వేశాడు. సాతానుకి ప్రవేశం లేకుండా నది ఏ విధంగా అయితే ఎన్ని అడ్డంకులు వచ్చినా కొనసాగుతుందో, అలాగా సాతాను యొక్క శోధనలన్నింటినీ కూడా జయించగలిగేటువంటి కంచెను ప్రభు వారి చుట్టూ వేశాడు ప్రియులారా. అందుకనే సాతానుడు వచ్చినప్పుడు ప్రభు అంటున్నాడు, నా సేవకుడైనటువంటి యోబును నీవు గమనించావా అన్నప్పుడు సాతానుడు అంటున్నాడు, ఇదిగో నువ్వు అతనికి కలిగిన సమస్తానికి నువ్వు చుట్టూ కంచె వేసావు కదా అని అంటాడు. కాబట్టి ఆ కంచెను నేను దాటుకొని రాలేకపోతున్నాను అని అంటాడు సాతానుడు. అవును, దేవుని యొక్క కంచె సామాన్యమైనది కాదు ప్రియులారా. అది మన జీవితాలకు క్షేమాన్ని కలిగించేటువంటిది, మన జీవితాలకు నెమ్మదిని కలిగించేటువంటిది, అది మన జీవితాలకు సమాధానాన్ని కలిగించేటువంటిది. దానిని ఛేదించడము సాతాను యొక్క వల్ల కాదు ప్రియులారా. అందుకనే సాతాను అంటున్నాడు, నువ్వు కంచె వేసావు కాబట్టి దాన్ని నేను దాటలేకపోతున్నాను అని అన్నాడు. కాబట్టి మన జీవితాలకు కూడా నది వలె క్షేమము కలగాలంటే యోబు ఏ విధంగా అయితే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించాడో, న్యాయవంతుడిగా ఉంటున్నాడో, యథార్థమైనటువంటి హృదయం కలిగి ఉంటున్నాడో, అలాంటి హృదయం మనం కూడా కలిగి ఉన్నప్పుడు తప్పనిసరిగా దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగినటువంటి వాడు. భూమి ఆకాశాలు గతించినేమో కానీ ఆయన ఇచ్చినటువంటి మాట ఎన్నడూ కూడా తప్పిపోదు ప్రియులారా. అందుకనే దావీదు భక్తుడు అంటాడు, ఆ జీవిత కాలం అంతా కృపాక్షేమాలే వెంట వచ్చును అని అంటాడు. ఎందుకని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి. కాబట్టి మనం కూడా అలా జీవిద్దాం, దేవుని యొక్క క్షేమాన్ని నదిలాగా పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుల ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఎవరైతే మీ మా ఆజ్ఞలను పాటిస్తూ ఈ లోకంలో జీవితంలో కొనసాగుతారో వారికి నేను ఆ క్షేమాన్ని ఇస్తానని వాగ్దానం చేసావు ప్రభా. మేము అలా జీవించి నైనా నది వలె పారేటువంటి మీ క్షేమాన్ని మేము పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.